బైబిల్ చదవాలి అనుకుంటున్నావా? కానీ ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో అర్థం కావడం లేదా? అయితే ఈ వీడియో నీ కోసమే. బైబిల్ అనేది చిన్నవారికి, కొత్తగా బైబిల్ చదవాలనుకునే వారికి సులభంగా అర్థమయ్యేలా రూపొందించబడింది. వీటిలో పాత నిబంధన మరియు కొత్త నిబంధన రెండు భాగాలుగా కలిగి ఉంటుంది. బైబిల్ చదవడం ఎలా మొదలు పెట్టాలి? ప్రార్థనతో మొదలు పెట్టండి. దేవుని మార్గదర్శనం కోరుతూ చిన్నగా ప్రార్థించండి. కొత్త నిబంధన నుండి ప్రారంభించండి. ముఖ్యంగా యోహాను సువార్త నుండి మొదలు పెట్టండి, ఎందుకంటే ఇది యేసయ్య ప్రేమను బాగా తెలియజేస్తుంది. రోజుకి ఒక అధ్యయనం చదవండి. అర్థం చేసుకునేలా చదవండి. గమనికలు రాయండి. మీకు అర్థమైన విషయాలు రాసుకోండి. ప్రయోజనం కోసం కాదు, పరలోక సంబంధం కోసం చదవండి. బైబిల్ అనేది దేవునితో మాట్లాడడానికి ఒక మార్గం. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మీతో ఉండునుగాక. ఆమేన్.